అందరికీ నమస్కారం అండి. చరిత్రలో ఈరోజు ఛానల్కు స్వాగతం. తెలుగు సినీ చరిత్రలో నటన అంటే సావిత్రి, సావిత్రి అంటే నటనే అని చెప్పటం అతిశయోక్తి కాదు. పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరంలో డిసెంబర్ ఆరవ తేదీ నాడు గుంటూరు డిస్ట్రిక్ట్లో ఆంధ్రప్రదేశ్లో జన్మించిన సావిత్రి చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయింది. అయినా ఆమె కళ్ళల్లో ఒకే కల, వెండితెరపై వెలిగిపోవాలి. నాట్యం, సంగీతం, నటన అన్నిటిలో సహజ ప్రతిభ ఆమెను చిన్ననాటి నుంచే ప్రత్యేకంగా నిలిపాయి. పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల యాభైలలో తెలుగు, తమిళ చిత్ర పరిశ్రమల్లో అడుగుపెట్టిన సావిత్రి చాలా తక్కువ కాలంలోనే అగ్రనటిగా ఎదిగింది. భావోద్వేగ సన్నివేశాల్లో కన్నీరు ప్రేక్షకుల కళ్ళకే తెప్పించేది. హాస్యంలో సహజత్వం, పౌరాణిక పాత్రలో గంభీరత, స్త్రీ పాత్రకు గౌరవం, ప్రతి పాత్ర ఆమెకు జీవమే. దేవదాసు, మాయాబజార్, మిస్సమ్మ, గుండమ్మ కథ వంటి చిత్రాల్లో ఆమె నటన తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయింది. ప్రేక్షకులు ఆమెను పేరు పెట్టి కాదు, మహానటి అని పిలిచారు. వెండితెరపై అంతటి వెలుగు ఉన్న నిజ జీవితంలో మాత్రం సావిత్రి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంది. ప్రేమ, వివాహం, కుటుంబ జీవితం అన్ని ఆశలతో మొదలై బాధలతో ముగిశాయి. ఆమె అమాయకత్వం, ఉదారత కొన్నిసార్లు ఆమెకే నష్టంగా మారాయి. ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు, ఒంటరితనం ఈ అన్నీ ఆమె జీవితాన్ని క్రమంగా చీకటిలోకి నెట్టాయి. పంతొమ్మిది వందల ఎనభై ఒకటవ సంవత్సరంలో డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ నాడు సావిత్రి ఈ లోకాన్ని విడిచింది. కానీ మరణం తరువాత కూడా జీవించే ఒక మహానటి. సావిత్రి వెళ్ళిపోయిన ఆమె నటన మాత్రం ఇప్పటికీ జీవిస్తోంది. ప్రతి తరం ప్రేక్షకుడు ఆమె సినిమాలు చూస్తూ ఆమెను కొత్తగా కనుగొంటూనే ఉంటాడు. ప్రతిభ ఉంటే శిఖరాలు చేరవచ్చు, కానీ జీవితం నిలవాలంటే జాగ్రత్త కూడా అవసరం. విజయం, విషాదం, వెలుగు, చీకటి అన్నీ కలిసిన ఒక అమరగాథ. మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.